హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది టెన్షన్ పడుతున్నారు కదండి, దాని గురించి అని ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు వీడియో అయితే చేస్తున్నానండి. ఎవరు కూడా దయచేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. స్కిప్ చేయొద్దు అని ఎందుకు అంటున్నానంటే దయచేసి అర్థం చేసుకోండి. నేను వీడియోలు ఎంతో క్లారిటీగా పెడుతున్నాను, అయినా కానీ నాకు చాలా మెసేజ్లు అంటే చాలా మెసేజ్లు అయితే చేస్తున్నారండి. ఆసరా పెన్షన్స్ రాని వారైతే చాలామంది, అంటే వారి టెన్షన్ వారికి ఉండొచ్చు కంపల్సరీగా, ఎందుకంటే ఇది మనీతో సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళకి రొటేషన్ అవ్వాలి కాబట్టి చాలామంది మెసేజ్లు అయితే పెడుతున్నారు. అందుకని నేను దయచేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు ఏం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఆసరా పెన్షన్స్ అన్ని జిల్లాల్లో అయితే రిలీజ్ చేయలేదండి, కొన్ని జిల్లాలు మాత్రమే రిలీజ్ అయినాయి. ఆ జిల్లాలు హైదరాబాద్ డిస్టిక్ అయితే చాలా కొన్ని చోట్ల మాత్రమే రిలీజ్ అయినాయండి. ఇంకా చుట్టుపక్కల కూడా కొన్ని జిల్లాలకు మాత్రం రిలీజ్ అయినాయి. ఈ రోజు నుంచి కంపల్సరీగా అన్ని జిల్లాలకి ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. మీ పేమెంట్లు ఎట్టి పరిస్థితుల్లో నాగవు. ఇంకా కొంతమంది అయితే నాకు మెసేజ్ చేస్తున్నారు, ఏమని అంటే రెండు నెలల పెన్షన్ అంటే ఆల్రెడీ ఫిబ్రవరి మంత్ వచ్చేసింది కదా మేడం, రెండు నెలలు కలిపే ఇచ్చేస్తారా, అంటే జనవరివి డిసెంబర్వి కలిపి ఫిబ్రవరిలో వేసేస్తారా అని చెప్పేసి అని అడుగుతున్నారు. అలా కాదండి, అసలు పెన్షన్స్ అనేది ఎక్కడ కూడా రిలీజ్ చేయకపోతేనే, ఆ గవర్నమెంట్ రిలీజ్ చేయకపోతే, అప్డేట్ ఇవ్వకపోతే కనుక కంపల్సరీగా రెండు నెలలు ఇచ్చేవాళ్ళండి. ఆల్రెడీ కొన్ని చోట్ల అయితే కొన్ని జిల్లాలకైతే రిలీజ్ చేసేసారు, కొంతమందికి పేమెంట్లు పడ్డాయి పడ్డాయి అని చాలామంది మనకి మెసేజ్ కూడా చేశారు. వాళ్ళందరికీ కూడా thanks అండి. మళ్ళీ మాకు రిప్లై కూడా ఇస్తున్నారు, వాళ్ళు బెనిఫిట్ ఏదైతే తీసుకుంటున్నారో వాళ్ళకి దానికి సంబంధించిన ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇదండి, అసలు ఎవ్వరూ ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ డిసెంబర్ నెల పెన్షన్ మాత్రం కంపల్సరీగా లేట్గా రిలీజ్ చేయడం వల్లనే ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయండి. ఇరవై అసలు మామూలుగా అయితే ఇరవై ఐదో తారీఖు నుంచి థర్టీ ఫస్ట్ లోపల రిలీజ్ చేయాల్సిన డబ్బులు ఈ నెల అంటే పోయిన నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి పేమెంట్లు అయితే స్టార్ట్ అయినాయండి. అందుకని కంపల్సరీగా లేట్ అవుతూ వస్తున్నాయి. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, ప్రతి ఒక్కరి ఖాతాలో మీ అమౌంట్ అయితే జమ అవుతుందండి ఈ రోజు నుంచి. చాలామందికి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం నుంచే పేమెంట్లు అయితే స్టార్ట్ అయినాయండి. కొన్ని కొన్ని జిల్లాలు రిలీజ్ చేస్తూ వచ్చారు.
మా బ్రదర్ కూడా కంపల్సరీ పడ్డాయని మెసేజ్ కూడా చేశారండి. మా ఓన్ బ్రదర్ కూడా వచ్చినాయి పెన్షన్స్. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, వాళ్ళు కూకట్పల్లిలో ఉంటారండి, వాళ్ళకు కూడా పడ్డాయి. అంటే ఒక్క జిల్లాకి ఈ నెల ఇచ్చి ఇంకో జిల్లాకి వచ్చే నెల రెండు నెలలు కలిపి వెయ్యరు కదండి, అట్లాగా ఏం అనుకోవద్దు. అందులోనూ కాంగ్రెస్ వచ్చిన చోట ఇస్తారా, టీఆర్ఎస్ వచ్చిన చోట ఇవ్వట్లేదా అని చెప్పేసి అని అది అది కూడా అనుకోవద్దండి. కంపల్సరీగా ఏ ఏరియాలో ఏ ఎమ్మెల్యే వచ్చినా పేమెంట్లు అయితే గవర్నమెంట్ నుంచి వచ్చాయి, రిలీజ్ అవుతాయి కంపల్సరీగా, ఎక్కడ ఆగవండి. ఇదైతే పేమెంట్లు ఎక్కడ కూడా స్టాప్ చేయరు. పేమెంట్లు ఒకసారి రిలీజ్ అయినాయి అంటే ఎవరు ఆపలేరు. ఈ రోజు నుంచి పేమెంట్లు అయితే స్టార్ట్ అవుతాయండి, ఏం టెన్షన్ పడదు. ఒకవేళ కనుక మీరు పెన్షన్ అందుకున్నట్లయితే మనం మనకు ఒక మెసేజ్ చేయండి. చాలామంది కూడా ఆ మెసేజ్ చూస్తారు. మనకు అలాగో చాలామంది చేశారు ఇంతకుముందు పెన్షన్ పడ్డాయని, వాళ్ళందరికీ కూడా thanks అండి రిప్లై ఇస్తున్నందుకు. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, కంపల్సరీగా ఈ రోజు నుంచి మళ్ళీ పేమెంట్లు అయితే స్టార్ట్ అవుతాయి, మీ అకౌంట్లో అయితే పడిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. వాళ్ళల్లో పెన్షన్ రాని వాళ్ళు, టెన్షన్ పడుతున్న వాళ్ళు కూడా ఉంటారు కదండి. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఒక చిన్న లైకేనండి. ఆ లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. Thank you.